హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది చాలా ఈజీగా చేయొచ్చండి ఎవరైనా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఫ్రేమ్స్ లేవంటే ఫ్రేమ్స్ కొనుక్కోండి మీరు. బయట షాప్లోనైనా దొరుకుతాయి, లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎందులోనైనా దొరుకుతాయి ఈ ఫ్రేమ్స్. థ్రెడ్స్ వచ్చేసి ఫస్ట్ బిగినర్స్ వచ్చి థ్రెడ్స్ సిల్క్ వాడొద్దండి, ఊరికే చిక్కుపడిపోతూ ఉంటాయి. మీకు కాటన్ థ్రెడ్ హ్యాండ్ ఎంబ్రాయిడింగ్కి దొరికేవి షాపుల్లో దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకోండి. ఇది స్టార్టింగ్ క్లాత్ మీద ఏదన్నా వైట్ క్లాత్ తీసుకొని దాని మీద ట్రై చేయండి, మీరు సింపుల్గా వస్తుంది.
థ్రెడ్ వచ్చేసి చిన్న కొమ్మలకేమో సూదికి 2 పోగులు వేసి ఎక్కించుకోవాలండి. రెండు పోగులు సూదికి ఎక్కించుకున్న తర్వాత 4 పోగులు అవుతాయి కదా, అవి చిన్న కొమ్మలకి కుట్టేసుకోవాలి. పెద్ద కొమ్మలకి వచ్చేసి 4 పోగులు ఎక్కించుకోవాలి థ్రెడ్. అప్పుడు సూదికి ఎక్కించుకున్న తర్వాత 8 పోగులు అవుతాయి కదా, అలా అనేసి సేమ్ ఫ్లవర్స్కి కూడా 8 పోగులు ఎక్కించుకోవాలండి థ్రెడ్. ఈ వీడియోలో చూస్తున్న విధంగా సేమ్ ఇంత ఇప్పుడు నేను ఎలా కుట్టుకుంటున్నానో అలానే కుట్టుకోవాలి. ఫైనల్గా ఇలా ఉంటుంది. ఇది మీరు డ్రెస్ పైన కానీ దేనిపైన వేయించుకొని వేసుకున్నారు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేసుకున్నప్పుడు ఈ డ్రెస్సు మీరు ఎవరన్నా చూసారనుకో, చాలా బాగుంది మీ డ్రెస్సు, చాలా క్లాస్గా ఉంది అని అంటారు. నెక్స్ట్ వీడియోలో మరింత మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.